డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం చలిగాలి మెల్లగా వీస్తుంది. అడవిలోని జంతువులన్నీ ఒక పెద్ద మర్రి చెట్టు కింద సమావేశమయ్యాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ఎలా జరుపుకోవాలని చర్చ మొదలయ్యింది. ఏనుగు గంభీరంగా, మిత్రులారా, అందరూ వినండి. ఈసారి మన వేడుకలు ఎప్పటిలాగా ఉండకూడదు. ఈ ఏడాదంతా మనం ఒకరికొకరు ఎంతో సహాయం చేసుకున్నాం కాబట్టి ఈ రాత్రి మనం ఒకే కుటుంబంలా కలిసి భోజనం చేద్దాం. ఈ కొత్త సంవత్సరాన్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం. అలా ఏనుగు చెబుతుంటే సింహం తల ఊపుతూ ఇలా అంది. నిజమే ఏనుగు గారు, రాజునని బలవంతుడినని వేరుగా ఉండడం కాదు, అందరం కలిసి ఉండటమే అడవికి అందం. ఈ రాత్రికి మన మధ్య వేట ఉండదు, కేవలం స్నేహం మాత్రమే ఉంటుంది అని ప్రకటించింది. అంతలో కోతి చెట్టుపై నుంచి కిందకు దూకుతూ ఇలా అంది. అయితే నేను ఒక పని చేస్తాను. అడవిలో ఎక్కడెక్కడ తీపి పండ్లు ఉన్నాయో నాకు తెలుసు. అవన్నీ తెచ్చి నది దగ్గర పెడతాను. అందరం కలిసి ఆరగిద్దాం అని ఉత్సాహంగా చెప్పింది. జింక మెల్లగా ముందుకు వచ్చి, నేను నా స్నేహితులు కలిసి నది ఒడ్డున ఉన్న చెత్తను శుభ్రం చేసి పూలతో అలంకరిస్తాం. వేడుక జరిగే చోటు చూడముచ్చటగా ఉండాలి కదా అని అంది. కానీ ఒక మూలన ముసలి నక్క నీరసంగా పడుకొని ఉంది. దానికి వయసు పైబడటం వల్ల వేగంగా నడవలేదు. దాంతో తనను ఎవరు పట్టించుకోవడం లేదని అది దిగులుగా ఉంది. అది గమనించిన పులి నక్క దగ్గరకు వెళ్ళి, ఏంటి నక్క బాబాయ్, అంత సిద్ధమవుతుంటే నువ్వు ఇలా పడుకున్నావు? రా, అందరితో కలిసి కూర్చో అని అంది. నక్క నిట్టూరుస్తూ బాధతో ఇలా అన్నాడు. నేనేం చేయగలను పులిరాజా, అందరూ ఉత్సాహంగా పనులు చేస్తున్నారు. నేను ముసలివాడిని, నా వల్ల ఏ సహాయం అవుతుంది అని అడిగాడు. అప్పుడు ఎలుగుబంటి నవ్వుతూ, అదేంటి బాబాయ్ అలా అంటావు? మాకు బలం ఉండొచ్చు, కానీ నీ దగ్గర అపారమైన అనుభవం ఉంది. ఈ కొత్త సంవత్సరంలో మేము ఏ తప్పులు చేయకూడదో, ఎలా కలిసి ఉండాలో మాకు నీవే కదా చెప్పేది. ఈ రాత్రికి నీ మాటలే మాకు మార్గదర్శనం అని అంది. రాత్రి 12 గంటలు కావస్తుంది. ఆకాశంలో నిండు చంద్రుడు వెలుగుతున్నాడు. నది ఒడ్డున జంతువులన్నీ చుట్టూ చేరి కూర్చున్నాయి. కోతి తెచ్చిన పండ్లు, తేనెటీగలు ఇచ్చిన తేనె అందరూ పంచుకున్నారు. అప్పుడు ముసలినక్క అందరినీ ఉద్దేశించి ఇలా అంది. పిల్లలు, కొత్త సంవత్సరం అంటే కేవలం సంతోషంగా గడపడం కాదు. బలవంతుడు బలహీనుడిని ఆదుకున్నప్పుడే అది నిజమైన పండుగ. మరియు అందరూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే పండుగలు అద్భుతంగా జరుగుతాయి. ఈ అడవి మనందరి ఇల్లు. ఇక్కడ ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ కాదు.
ఈ ఐక్యత ఎప్పుడూ ఇలాగే ఉండాలి. రాత్రి 12 అయింది. కొత్త సంవత్సరం వచ్చేసింది. జంతువులన్నీ ఒకసారిగా సంతోషంతో అరిచాయి. ఏనుగులు నీటిని తొండాలతో చిమ్మాయి. కోతులు చెట్లపైన ఎగిరి గంతేశాయి. ఆ రాత్రి ఆ అడవిలో ఏ జంతువుకు భయం లేదు. పులి పక్కన జింక, సింహం పక్కన కుందేలు భయం లేకుండా కూర్చున్నాయి. ఒకరికొకరు గౌరవించుకుంటూ, ప్రేమగా మాట్లాడుకుంటూ అవి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికాయి. అలా అడవిలో ఆ రోజు కొత్త సంవత్సరంని ఎంతో అద్భుతంగా జరుపుకున్నాయి. అప్పటి నుండి ఆ అడవిలోని జంతువులన్నీ సంతోషంగా ఇలానే కలిసిమెలిసి ఉంటూ ప్రతి పండుగను ఐకమత్యంతో జరుపుకునేవారు. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన ఆనందం ఆడంబరాలలో లేదు, మనం అందరినీ కలుపుకుని వెళ్ళడంలో ఉంది. ఐక్యత ఉన్న చోట శాంతి, సంతోషం ఎప్పుడూ ఉంటాయి. ఎవరిని ఎక్కువ తక్కువ కాకుండా అందరూ సమానమని అందరూ ఐక్యతతో ఉంటే ఎంతో సంతోషంగా ఉండవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ అడవిలోని జంతువులు ఇలా ఈ న్యూ ఇయర్ పండుగను ఎంతో సంతోషంగా ఐక్యతతో జరుపుకున్నారు. మరి మీరెలా ఈ న్యూ ఇయర్ పండుగను జరుపుకుంటున్నారు? అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఈ కథ ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ఇంకోసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.